ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆల్ఫాజోలం తయారీ కేంద్రంపై ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించారు. ఆల్ఫాజోలంతో పాటు ముడి సరుకు, తయారీ సామాగ్రి స్వాధీనం. 30 లక్షల విలువైన ఆల్ఫాజోలం పట్టివేత. అలాగే ప్రధాన నిందితుడితో సహా ఐదుగురు ముఠా సభ్యులు అరెస్ట్. ఆల్ఫాజోలం సుమారు 3 కిలోలు, ఉత్పత్తికి ఉపయోగించే ముడి సరుకు, ఉత్పత్తికి ఉపయోగించే సామాగ్రితో సహా స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు. ఒక కంపెనీలో చిరు ఉద్యోగిగా జీవితం ప్రారంభించి చిన్న కుటుంబంతో చింత లేకుండా ఉన్న నిందితుడు ఒక డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని స్థాపించి డ్రగ్ ప్రపంచానికి డాన్గా ఎదగాలని కలలు కని, ఆ కలలు తీరకముందే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖకు చిక్కి కటకటాల పాలయ్యిన సంఘటన ఒకటి ఘట్కేసర్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో జరిగింది. అదే తరహాలో నిందితుడు శ్రీనివాస్ డిగ్రీ వరకు చదువుకొని ఒక కంపెనీలో కెమిస్ట్రీగా జీవితాన్ని ప్రారంభించి చిన్న కుటుంబంతో జీవితం సాఫీగా సాగిపోతూ ఉండగా, రాత్రికి రాత్రి కోటీశ్వరుడు అయిపోవాలని, ఆకాశమే హద్దుగా ఎదగాలనే దురాశతో ఆల్ఫాజోలం తయారీ కేంద్రాన్ని పెట్టి కోటీశ్వరుడి కల తీరకముందే ఎక్సైజ్ శాఖకు చిక్కి జైలు పాలయ్యాడు.